ఏవండి, లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను, వెళ్దామా?
ఆ, వెళ్దామే. శారీ బాగుందన్న.
Thanks అండి.
ఇంకా రాలేదేంటి?
ఎవరి కోసం చూస్తున్నారు?
అదే మీ అమ్మా నాన్న వస్తున్నారుగా, ఇంకా రాలేదు.
వాళ్ళు రావట్లేదండి.
ఎందుకు?
వాళ్ళు ఇప్పుడు ఎందుకండి, నేనే రావద్దని చెప్పాను.
అను ఎందుకు రావద్దన్నా?
ఏవండి, వాళ్ళకా వయసు అయిపోయింది, వాళ్ళు ఇప్పుడు నడవలేరు. వాళ్ళని తీసుకొని గుడికి వెళ్ళామే అనుకోండి, మనం వెళ్ళినట్టే, ఇంకా దర్శనం అయినట్టే. అందుకే నేనే రావద్దని చెప్పాను.
అను రుణం తెచ్చుకున్న అవకాశం వచ్చినప్పుడు రుణం తీర్చుకోవాలి.
రుణమా? ఏంటా రుణం?
ఒకటి అడుగుతాను చెప్పు.
ఏంటి?
చిన్నప్పుడు మీ అమ్మా నాన్నలతో కలిసి గుడికి వెళ్ళావా?
చాలా సార్లు వెళ్ళాను.
అప్పుడు ఎలా నడిచేదానివి?
మా అమ్మ నాన్న చిటికెన వేలు పట్టుకొని మరీ నడిచేదానండి.
మరి ఇప్పుడు నీ చిటికెన వేలిచ్చి వాళ్ళని నడిపిలేవా? చిన్నప్పుడు నీకు నడక రానప్పుడు వాళ్ళ చెయ్యి పట్టుకుని మరి నడిచావే, వాళ్ళు ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఏ నీ చెయ్యి ఇచ్చి నడిపిలేవా? ఇదేనే తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం అంటే.